చిలకలూరిపేట సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి మూడు మండలాలు అయినటువంటి చిలకలూరిపేట రూరల్ మండలం, ఎడ్లపాడు, నాదెండ్ల మండల ప్రజలకు పోలీస్ శాఖ తరపు నుంచి మా విన్నపము. రాబోయే వినాయక చవితి పండగ సందర్భంగా గ్రామాల్లో వినాయక చవితి ఉత్సవాలు చేసుకునే ప్రతి ఒక్కరికి పోలీస్ తరపున కొన్ని సూచనలు చేయటం జరుగుతుంది. అందరూ కూడా ఈ సూచనల్ని, మా యొక్క సలహాల్ని తప్పనిసరిగా పాటించి గ్రామాల్లో ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి జారీ తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా గ్రామాల్లో ఈ వినాయక చవితికి సంబంధించి విగ్రహాలు, వినాయకుని యొక్క విగ్రహాలు, వినాయక విగ్రహాలు పెట్టే క్రమంలో తప్పనిసరిగా పోలీస్ శాఖ తరపు నుంచి ఈ ఒక లింక్ ఒకటి ఇవ్వటం జరుగుతుంది. లింక్లో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అప్డే అప్డేట్ చేయాల్సి ఉంటుంది. వాటితో పాటుగా ఆ యొక్క వివరాలు అప్డేట్ చేసిన తర్వాత కన్సర్న్ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు ఆ వివరాల్ని మీరు ఏ అయితే అప్లోడ్ చేశారో ఆ స్టేషన్కి వచ్చి ఆ వివరాలు తెలియజేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు డీజేకి పర్మిషన్ తీసుకోవాలన్నా లేకపోతే ఏ విధమైన ఆ కార్యక్రమాలకి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకున్న తర్వాతే వీటిని చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తున్నాము. ఎక్కడైతే మీరు ఈ ఈ పందిరి పెడతారో, వినాయక చవితి వినాయకుని పందిరి పెడతారో ఆ పందిరి ప్రైవేట్ ప్లేస్ అయితే మీరు ఆ కన్సర్న్డ్ యజమాని యొక్క పర్మిషన్ తప్పనిసరిగా తీసుకోవాలి. అదేవిధంగా అది గవర్నమెంట్ ప్లేస్లో కనుక అయినట్టయితే పంచాయతీ నుంచి ఖచ్చితంగా అనుమతి ఉండాలి. ప్రజలకి శాంతి, ఈ ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా రోడ్డు మీద కాకుండా సైడ్ పెట్టుకోవాల్సిందిగా పోలీస్ శాఖ నుంచి తెలియజేస్తూ ఉన్నాం. గ్రామాల్లో మీరు ప్రతి వినాయక విగ్రహం దగ్గర ప్రతి ఒక్కరూ కూడా ఒక కమిటీలాగా ఏర్పడి నైట్ పూట డే అండ్ నైట్ కాపలా ఉండేటట్టుగా వినాయక నిమజ్జనం అయ్యేంత వరకు అందరూ తగిన సూచనలు తీసుకుంటూ పోలీసు వారు తెలియజేసినట్టుగా అక్కడ ఒక సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకొని ఎలాంటి సంఘటనలు జరగకుండా నిరంతరం వినాయకుని ఉన్నంత వరకు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేయటమైంది. అదేవిధంగా ఈ ఈ వినాయకుని విగ్రహం ఏర్పాటు చేసిన ప్లేస్లో ఆకతాయిలు గొడవ చేయకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత కమిటీ వారిదే ఉంటుంది. అదేవిధంగా ఈ దీనికి సంబంధించి కరెంటు కనుక తీసుకున్నట్టయితే ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ ఏఈ గారి ద్వారా పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పర్మిషన్ లెటర్ కూడా మాకు ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా అదేవిధంగా మీకు పర్మిషన్ ఇచ్చిన తర్వాత మీకు ప్రతి ఒక్క విగ్రహానికి, ప్రతి గ్రామానికి మీ విలేజ్ అడాప్టెడ్ పోలీస్ కానిస్టేబుల్ ఉంటాడు. ఏదున్నా సరే ఈ కానిస్టేబుల్ తోటి మీకు జరుగుతున్న ఆ పన్ ఆ పందిరి దగ్గర జరుగుతున్న ఏదైనా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నా కూడా తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ వినాయక పందిర్ల దగ్గర ఖచ్చితంగా ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు కమిటీ వాళ్ళు తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరపు నుంచి తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఊరేగింపు సమయంలో మాకు ముందుగానే ఇచ్చిన డేట్ ప్రకారంగానే మీరు ఊరేగింపు అనేది, వినాయకుని ఊరేగింపు అనేది చేయాలి. ఏ రూట్ ప్రకారంగా అయితే ఇచ్చారో అక్కడే ఆ రూట్ ప్రకారం, ఒకవేళ వాయిదా పడినట్టయితే ముందుగానే కన్సర్న్ మీకు ఇచ్చినటువంటి అడాప్టెడ్ కానిస్టేబుల్కి తెలియజేయవలసిందిగా తెలియజేస్తున్నాం పోలీస్. అదేవిధంగా ఈ ఊరేగింపు సమయంలో ఈ కమిటీ వాళ్ళు అందుబాటులో ఉండి ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత కమిటీ వారిదే. ప్రతి ఒకే గ్రామంలో ఊరేగింపు జరిగే క్రమంలో రెండు మూడు విగ్రహాలు కనుక ఒకే టైంలో ఊరేగింపు జరుగుతున్నట్టయితే మా మేము అప్రమత్తంగా ఉంటాం. అదేవిధంగా కమిటీ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా మా మాకు మాకు తెలిసినంత వరకు ఈ మద్యం సేవించి ఈ వాహనాలను నడపటము, ఈ ఈ ఊరేగింపు వచ్చేటువంటి ట్రాక్టర్లు కానీ ఇంకా ఏదన్నా వెహికల్స్ కానీ నడపటం జరుగుతూ ఉంటుందని చెప్పి మాకు నోటీసులోకి వచ్చింది. అలా అలాంటి ఏదన్నా జరిగినట్టయితే కమిటీ వాళ్ళే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రీవియస్గా గత సంవత్సరం కానీ అంతకు ముందు సంవత్సరాల్లో కానీ ఏ గ్రామాల్లో అయితే గొడవలు జరిగినాయో ఆ గ్రామాలకి పర్మిషన్లు కూడా నిలిపివే నిలుపుదల చేయటం జరుగుతుంది. అదేవిధంగా ఆ గ్రామాల్లో కొంతమంది వ్యక్తుల్ని మేము గమనించి గుర్తించి వాళ్ళని బైండ్ ఓవర్ చేసి తదుపరి ఎలాంటి ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవటం చూసుకోవాల్సిన చూసుకుంటామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా డీజేలు కూడా విపరీతమైన సౌండ్లు పెట్టి ప్రజలకి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కమిటీ వారిదే. అదేవిధంగా గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణంలో అందరూ పండగని ఆనందంగా జరుపుకోవాలని పోలీస్ శాఖ తరపు నుంచి మరొక.